Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా శుభములు. ప్రియ స్నేహితులారా, మనము ప్రకాశించాలి, అలాగే ఇతరులను ప్రకాశింపచేయాలి. పరిశుద్ధ గ్రంథం నుండి మనము పరిశీలించినట్లయితే 1వ యోహాను 5:9, దేవుడు వెలుగు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు. ఆయనతో సాహచర్యము ఉందని చెప్పుకొనుచు మనము చీకటి యందు నడిచిన యెడల అబద్ధమాడుచు సత్యమును అవలంబింపకున్నాము. అలాగే యోహాను 1:4, అలాగే 8:12, ఆయన యందు జీవముండెను, ఆ జీవము మానవులకు వెలుగాయెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది, కానీ చీకటి దానిని గ్రహించలేదు. లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమున నడువక నిత్య జీవపు వెలుగును పొందును. స్నేహితులారా, మనము ఒక గమ్యానికి చేరవలసి ఉన్నది. అయితే మన ముందు రెండు త్రోవలు ఏర్పాటు చేయటం జరిగింది. అందులో వెలుగుతో నిండి ఉన్న ఒక త్రోవ, అలాగే చీకటితో నిండి ఉన్న త్రోవ. వెలుగుతో నిండి ఉన్న త్రోవనే మనమందరము ఎంచుకుంటాము. ఎందుకంటే వెలుగుతో నిండి ఉన్న త్రోవలో మనము ప్రయాణం చేస్తే గనక సురక్షితంగా మన యొక్క గమ్యాన్ని మనము చేరుకోగలము. చీకటి త్రోవను మనము ఎంచుకున్నట్లయితే ఈ యొక్క చీకటి త్రోవలో దొంగల వలన భయం ఉంది, అలాగే మృగాల వలన ప్రాణహాని ఉంది, అలాగే రాళ్లతో కానీ ముండ్ల పొదలతో కానీ అలాగే నీటితో నిండిన లోయలు కానీ ఈ యొక్క మార్గంలో ఉండవచ్చు. కాబట్టి ఈ యొక్క చీకటితో నిండిన మార్గము గుండా మనము ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ యొక్క మార్గము మనల్ని ఎటు నడిపిస్తుందో మనకి తెలియక అయోమయ స్థితిలో మనము ఉండిపోతాము. అలాగే గమ్యాన్ని కూడా మనము సురక్షితంగా చేరుకోలేము. ఈ యొక్క రెండు త్రోవలను పరిశీలించినట్లయితే మనము వెలుగుతో నిండి ఉన్న త్రోవనే మనము ఎంచుకున్నాము. ఎందుకంటే మనము వెలుగునే ఇష్టపడుతున్నాము, వెలుగులో నివసించాలని మనము కోరుకుంటాము. చీకటిలో ఉండాలని, చీకటితో వసించాలని, చీకటిలో ప్రయాణం చేయాలని మనమైతే కోరుకోము. అలాగే మనము మన యొక్క ఆధ్యాత్మిక జీవితమును మనము పరిశీలించినట్లయితే మన హృదయము దేవుని యొక్క జీవంతో నిండి ఉన్నదా, లేకపోతే పాపమనే చీకటితో నిండి ఉన్నదా మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. ఉపదేశకాండము 24:1, ప్రభు మోషేతో ఇట్లు చెప్పెను, దీపములు వెలిగించుటకు శ్రేష్టమైన ఒలీవు తైలమును తీసుకుని రమ్మని ఇశ్రాయేలీయులతో చెప్పము. ఈ దీపము గర్భగృహములోని నిబంధన మందసము ముందట అడ్డుతెర ఎదుట అహరోను దీనిని వెలిగించుచుండవలెను. ప్రభు ఎదుట సాయంకాలం నుండి ఉదయం వరకు ఇది వెలుగుచుండవలెను. ఇది శాశ్వత నియమము కావలెను. ప్రియ యొక్క వెలుగు దేవుని యొక్క ఉనికిని చాటుతుంది, అలాగే జీవమునకు నిదర్శనంగా ఉంది. అలాగే చీకటి సాతానుకు, అలాగే పాపము మరణమునకు నిదర్శనంగా ఉంది. మనము మరి యొక్క వాక్యమును పరిశీలించినట్లయితే 1 పేతురు 2:9, మీరు ఎన్నుకొనబడిన జాతి, రాజరికపు యాజక బృందము, పవిత్రమైన జనము, దేవుని సొంత ప్రజలు, ఆయన యొక్క అద్భుత కార్యములను ప్రకటింప ఏర్పబడిన వారు. ఆయనే మిమ్ము చీకటి నుండి అద్భుతమైన తన వెలుగులోనికి పిలిచెను. అలాగే ఎఫెసీయులకు రాసిన లేఖ 5:2, క్రీస్తు మనలను ప్రేమించినందుచేతనే దేవుని సంతోషపరచు సువాసనతో కూడిన అర్పణగాను బలిగాను మన కొరకై తన ప్రాణములను సమర్పించెను. ప్రియ స్నేహితులారా, దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువు మనల్ని ప్రేమించినందుచేతనే ఆయన మన కొరకు ప్రాణాలను సమర్పించెను. ప్రభువైన యేసుక్రీస్తు ఉచితమైన కృపను బట్టి, ఉచితమైన తన రక్షణను బట్టి మనము రక్షణ మార్గంలోనికి, రక్షణ అనుభవంలోనికి కొని రాబడ్డాము. అలాగే ఆయన యొక్క సొంత ప్రజలుగాను, ఆయన యొక్క ప్రియమైన బిడ్డలుగాను మనము జీవిస్తున్నాము. నీవు ప్రియమైన బిడ్డగా జీవిస్తున్నప్పుడు, నీవు ఆయన యొక్క రక్షణను పొంది ఉన్నప్పుడు, ఆయన యొక్క జీవమును నీ యొక్క హృదయములలో నింపుకున్నప్పుడు ఆయన యొక్క ప్రేమను ఇతరులకు పంచే విధంగా నీవు జీవించాలి. ఆయన యొక్క ప్రేమను రుచి చూచిన నీవు ఆయన యొక్క మాధుర్యమును ఇతరులకి పంచే విధంగా మనము జీవించాలి. ఎఫెసీయులకు రాసిన లేఖ 5:9. ఏలయన వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము అనువానియందు కనబడును. వీటికి సంబంధించిన నిష్ప్రయోజనమైన పనులు చేయువారితో మీరు ఎట్టి సంబంధమును కలిగి ఉండరాదు. అట్టి వారిని కూడా వెలుగులోనికి తీసుకురండి. స్నేహితులారా, దేవుని యొక్క రక్షణను పొందిన మనము, యేసుక్రీస్తు ఉచితమైన కృపను పొందిన మనము, రక్షణ మార్గంలో నడుస్తున్న మనము ఆయన యొక్క ప్రేమను ఇతరులకు పంచే విధంగా ఉండాలి. ఎవరైనా దుఃఖముతో ఉంటే వారిని ఓదార్చాలి. పాపమునకు బానిసలుగా జీవిస్తున్న వారి కోసం, ప్రపంచ నలుమూలల ప్రజల కోసం విజ్ఞాపన ప్రార్థన చేయాలి. అలాగే అనారోగ్యంతో ఉన్న ప్రజలందరి కోసం మనము ప్రార్థించాలి. నిరాశలో ఉన్న వారిని ప్రోత్సహించాలి. వారిని ప్రోత్సాహపరిచే మాటలు మనము మాట్లాడాలి. మనకి సహాయం చేయగలిగినంత స్థితిలో మనము సహాయపడగలగాలి. అప్పుడే దేవుని యొక్క వెలుగు ఫలము మన హృదయములలో, మన యొక్క జీవితములలో ఫలిస్తుంది. ఈ యొక్క వెలుగు ఫలము ఏ విధముగా ఉన్నదంటే సమస్త విధములైన మంచితనము. నీవు చేయగలిగిందంతయు నీవు చేయగలిగిన స్థితిలో ఉండాలి. అప్పుడే నీవు యేసుక్రీస్తు ప్రేమను, ఆయనలో ఉన్న మాధుర్యమును ఇతరులకు పంచగలవు. అలాగే మనము ఇంకొక వాక్యమును పరిశీలించినట్లయితే మత్తయి 5:14, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ప్రియ స్నేహితులారా, మనము ఈ యొక్క దీపమును వెలిగించాలంటే దీపములో మనము దానిని నూనెతో నింపాలి. అలాగే అది వెలగటానికి దానిలో ఒత్తులు కూడా మనము వెయ్యాలి. నూనె ఉండి ఒత్తి వేయకపోతే ఆ దీపము వెలిగించబడదు. అలాగే ఒత్తులు ఉండి నూనె లేకపోతే కూడా ఆ యొక్క దీపము వెలిగించబడదు. కాబట్టి ఈ యొక్క దీపం వెలగాలంటే నూనె ఎంత అవసరమై ఉన్నదో అలాగే ఒత్తు కూడా అంతే అవసరమై ఉన్నది. కాబట్టి మన యొక్క జీవితములలో, మన యొక్క హృదయములో దేవుని యొక్క వాక్యమును మనము నూనె వలె నింపుకున్నట్లయితే పరిశుద్ధాత్ముడు మనతో సహవాసం చేసిన యెడల మనము ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క మంచితనమును, ఆయనలో ఉన్న మాధుర్యమును, ఆయనలో ఉన్న రక్షణను ఇతరులకు పంచగలిగే వారిగా ఉంటాము. కానీ మనమే చీకటితో నిండి ఉన్న ఎడల, మనమే లోతుపాట్లతో ఉన్న ఎడల, మనమే పాపంలో జీవించిన ఎడల, మన యొక్క వెలుగును, మన యొక్క జీవితములను ఇతరులకు నిదర్శనంగాను మార్గదర్శకంగాను మనము చూపెట్టలేము. మనము లోకమునకు వెలుగై ఉన్నాము కాబట్టి మనము దేవుని యొక్క జీవమును పొందుకొని ఆయన యొక్క రక్షణను అనుభవిస్తూ మనము ప్రకాశించాలి. అలాగే ఇతరులను ప్రకాశింప చేయాలి. దేవుని యొక్క ప్రియమైన బిడ్డలుగా, ఆయన యొక్క సాక్షులుగా, ఆయన యొక్క ప్రేమను, ఆయనలో ఉన్న మాధుర్యమును, ఆయనలో ఉన్న రక్షణను ఇతరులకు పంచే వ్యక్తులుగా ఉండాలి. ఈ యొక్క చిన్ని వాక్యమును దేవుడు దీవించునుగాక. Praise Lord. Amen.